రాళ్ళల్లో ఈసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోను తీయగా గుర్తు తెచ్చుకో. రాళ్ళల్లో ఈసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోను తీయగా గుర్తు తెచ్చుకో. కలలన్నీ పంటలై పండెనేమో, కలిపింది కన్నుల పండుగేమో, చిన్ననాటి స్నేహమే అందమేమో, అది నేటి అనురాగ బంధమేమో. తొలకరి వలపులలో పులకించు హృదయాలలో, తొలకరి వలపులలో పులకించు హృదయాలలో, ఎన్నాళ్ళకీనాడు విన్నాము సన్నాయి మేళాలు, ఆ మేళ తాళాలు మన పెళ్ళి మంత్రాలై వినిపించు వేళలో ఎన్నెన్ని భావాలు. రాళ్ళల్లో ఈసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోను తీయగా గుర్తు తెచ్చుకో. చూశాను ఎన్నడో పరికి నీలో, వచ్చాయి కొత్తగా సొగసులేవో, హృదయాన దాచిన పొంగులేవో, పరువాన పూజను వన్నెలేవో, వన్నెల వానల్లో వనరైన జలకాలలో, వన్నెల వానల్లో వనరైన జలకాలలో, మునగాలి తేలాలి తడవాలి ఆరాలి మోహంలో, ఆ మోహదాహాలు మన కంటి పాపల్లో కనిపించు మోములో, ఎన్నెన్ని కౌగిల్లో. రాళ్ళల్లో ఈసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోను తీయగా గుర్తు తెచ్చుకో.